హాయ్ అండి, నేను బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దోసకాయ కోడిగుడ్డు టమాటా కూర వండుకుందాం. ఎట్లా ఉంటుందో చూడండి. ఇక దోసకాయ టమాటాలు, దోసకాయ తొక్కలుచుకుందాం. కట్ చేసుకుందాం. చేదుకుంటాయి, తిని చూద్దాం. బాగానే ఉంది, చేదు లేదు. కొన్ని కొన్ని చేదుగా ఉంటాయి. కొయ్యటం అయిపోయింది. తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. కారం గింజలు కూడా వేసుకుందాం. ఒక స్పూను ఎండుమిర్చి రెండు. ఆ తాలింపు కాలింది. టమాటా వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు దోసకాయ ముక్కలు, పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, మూడు నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గినాక మళ్ళీ అప్పుడు వేసుకుందాం కారం. గుడ్లు ఉడకేసానండి, నీళ్ళలో వేసాను మంచిగా కడిగి. ఇప్పుడు ఇవి వలుచుకుని ఈ నీళ్ళలో వేసుకుందాం. నీట్గా కడుక్కోవాలిగా. మళ్ళీ నీళ్ళలో కడుక్కోవాలి. ఇంకొక మూడు నిమిషాలు పెట్టుకుందాం, ఇంకొంచెం మగ్గాలి. మగ్గిందా చూసుకుందాం. మగ్గింది. కారం వేసుకుందాం, కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కదా, కొంచెం వేసుకుందాం. ఒక సుక్క నీళ్ళు వేద్దాం. గుడ్లు ఘాట్లు పెట్టుకుందాం. ఇంకొక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టుకుని కావాలంటే దీంట్లో అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే, కానీ నేను వేసుకోను, ఎట్నే వండుతా. ఇట్లా అల్లం చిల్లిపాయ పేస్ట్ లేకుండా ఇట్లా వండుకోండి, తిని చూడండి, కమ్మగా వండుద్ది దోసకాయ టమాటా కోడిగుడ్డుతో.
అయిపోయింది. ధనియాల పళ్ళు మసాలా పళ్ళు ఏమి లేకోకుండా, అల్లం చిన్న పేస్ట్ లేకుండా ఉప్పు కారంతోనే, ఉప్పు కారం పసుపుతోనే వండాను. మీరు గట్ల వండుకు తిని చూడండి, కమ్మగా వండిద్ది కూర. వెనకటి కాలంలో ఎట్టాగ ఎక్కువగా వండుకునేవాళ్ళు పల్లెటూరులో. అంటే పల్లెటూరులో అందరూ తింటారని కాదు, అందరూ బాగానే తింటారు. కానీ చిన్నప్పుడు మా నాన్నమ్మలు తాతమ్మలు ఇట్ట ఉప్పు కారం తీసి వండేవాళ్ళు, కూరలు కమ్మగా ఉండేవి. అందుకని మీరు కూడా ఒకసారి వండుకు తిని చూడండి ఎట్టుంటుందో. బాగుంటే వండుకుందరు కానీ ఎప్పుడు. ఇంకంతే అయిపోయింది, అయిపోయింది. చేసుకుని తిని చూసి ఎట్టుందో చెప్పండి, అంతే.